చాలా హెల్తీ లడ్డూలు అండి ఇవి. కాల్షియం, ప్రోటీన్ అన్నీ ఉంటాయి. ఫ్లెక్స్ సీడ్స్ లడ్డూలు, అవిసె గింజలతో చేస్తారు కదా ఆ లడ్డూలు అన్నమాట. చాలా అంటే చాలా ప్రోటీన్, హెల్తీ కూడాను. పిల్లలకి పీరియడ్స్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అలా ఉంటే కూడా ఇవి తినిపించవచ్చు అన్నమాట. ప్రోటీన్ బోన్స్కి అదంటే చాలా బలమైన లడ్డూలు ఇవి. రోజు ఒక్క లడ్డు తినిపించండి చాలు. ఇప్పుడు రెసిపీ చూసేద్దామా? ముందుగా నేనైతే ఒక 2 కప్స్ అన్నమాట అవిసె గింజలు వేసుకున్నాను. వేసుకొని లో ఫ్లేమ్ టు మీడియం అలా దీన్ని అయితే నేను దోరగా అయితే వేయించుకుంటున్నాను. హై ఫ్లేమ్లో అయితే కాదండి, హై ఫ్లేమ్లో అయితే కాలిపోతాయి, లడ్లు కూడా అంత టేస్ట్గా ఉండవు. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్ వరకు దీన్ని అయితే దోరగా వేయించుకోండి. వేయించుకున్నాక ఒక సైడ్ బౌల్లో తీసి పెట్టండి పక్కన. మళ్ళీ సేమ్ ప్యాన్లో 2 కప్ల నువ్వులండి, తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు అయితే చాలా బలం ఇదైతే. ఇది కూడా లో ఫ్లేమ్లోనే దీన్ని అయితే మంచిగా దోరగా వేయించుకోండి. దీన్ని కలర్ చేంజ్ అయ్యే వరకు దీన్ని అయితే మనము దోరగా అయితే వేయించుకోవాలా. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు నువ్వులు కూడా వేయించుకున్నాం కదా, అదే బౌల్లో పక్కన పెట్టేయండి. ఇప్పుడు సేమ్ కప్ అండి, 2 కప్పుల పీనట్స్, ఇవి కూడా దోరగా అయితే వేయించుకోండి. పీనట్స్కి కొంచెం పేషెన్స్గా దోరగా అయితే వేయించుకోవాలండి. పచ్చిగా ఉంటే లడ్డూలు కూడా పచ్చి పచ్చి వాసన వస్తాయి. అందుకోసము కొంచెం పేషెన్స్గా మంచి వాసన వచ్చే వరకు దీన్ని కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వచ్చి నెయ్యి వేసుకోండి. బటర్ అయినా నెయ్యి అయినా ఏదైనా వేసుకోండి. నెయ్యి ఇష్టపడేవారు నెయ్యి అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులో సేమ్ కప్ అండి, 1/4 కప్ అన్నమాట నేను గోంద్ వేసుకున్నాను. ఆ క్లిప్ వచ్చి కొంచెం మిస్ అయిపోయింది. గోంద్ కూడా హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉంటే చాలా వరకు అయితే మన బాడీకి ఇది గోంద్ హెల్ప్ చేస్తుందండి. ఇప్పుడు దీన్ని అయితే మనము మంచిగా అయితే వేయించుకోవాలి దోరగా, దీన్ని కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇది బాగా ఫ్రై అయితే ఇలా వైట్ వైట్ కలర్గా బుడ్డలు బుడ్డల్లాగా వస్తుంది. అది కనుక వచ్చేస్తే మనకు ఇంకా ఇది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు గోంద్ కూడా అయితే మనం మంచిగా దోరగా అయితే వేయించుకున్నాము. మనం ఇప్పుడు దీన్ని కూడా అయితే మనము సైడ్లో సేమ్ బౌల్లో అయితే పెట్టేస్తామండి. పెట్టేసి సైడ్లో పెట్టేస్తాము. ఇప్పుడు మనము ఇంకా డ్రై ఫ్రూట్స్ వచ్చి ఇంకా వేయించుకోలేదు కదా, డ్రై ఫ్రూట్స్ అన్నమాట మీ ఇష్టము. మీకు అక్రోట్, పిస్తా, బాదం, కాజు, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా అండి వేయించుకోండి. నేనైతే బాదం, కాజు రెండు వేస్తున్నాను. ఈ బాదం కాజును కూడా ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి లడ్డూలు అయితే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ లడ్డు అయితే. ఒకసారి ట్రై చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ప్యాన్లో నేను ఇంకొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కూడా బలమే కాదండి, అందుకోసము పిల్లలు తింటే ఇంకా చాలా మంచిది హెల్త్కి అయితే. నేను అయితే ఒక హాఫ్ కప్పు బాదం కాజు రెండు వేసుకున్నాను. రెండు వేసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లో అయితే దోరగా అయితే నేను వేయించుకున్నాను. దోరగా వేయించుకొని ఒక సేమ్ బౌల్ అయితే నేను తీసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఈ కడాయిని తీసి పక్కన పెట్టేయండి. ఇంకో గిన్నె తీసుకోండి. తీసుకున్నాక బెల్లం అండి, జాంగ్రీ వచ్చి నేను సేమ్ కప్తో వేసుకున్నాను కదా, అవిసె గింజలు, పీనట్స్ అవి అన్నీ అదే కప్తో నేను 3 కప్లు వచ్చి బెల్లం వేసుకుంటున్నాను. 3 కప్ బెల్లం, ఇంకా 1 కప్ వచ్చి వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక దీన్ని అయితే మనం బాగా ఉడికించాలన్నమాట. బెల్లం కొంచెం చిక్కపడితే చాలండి. చిక్కపడినాక ఇదైతే సైడ్లో పెట్టేయండి, చల్లారనించాల. ఇప్పుడు మనము ఇదైతే మంచిగా అయితే కలుపుకున్నాము, ఇదైతే ఫ్రై చేసుకున్నాం కదా. కలిపేసి ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి పౌడర్ లాగా. ఎక్కువ స్మూత్గా కాకుండా కొంచెం బరక బరక ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యి ఉంది కదా ఈ ప్యాన్లో, ఇందులోనే అయితే నేను వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో యాలకులు వేసుకోలేదు. యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి కూడా వేసుకోండి. నేనైతే 10 నుంచి 15 వరకు యాలకులు వేసుకొని నేనైతే ఇంకా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది కూడా వేసుకుంటామనండి. వేసుకున్నాక కిందున్న నెయ్యి మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసుకున్నాం కదా యాలకులు, అదంతా వచ్చి కిందకి పైకి కిందకి పైకి వచ్చి మొత్తము మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా అయితే మొత్తము కిందికి పైకి అయితే కలుపుకున్నానండి. నేనైతే ఇది కింద కూర్చున్నాను. కింద కూర్చొని ఇలా కలుపుకుంటే బాగా ఫ్రీగా కూడా ఉంటుంది, అందుకోసం అనేసి. ఇప్పుడు బెల్లం పాకాన్ని అయితే ఇలా వడకట్టుకోండి. ఇప్పుడు మనము ఇది చల్లార్చినాక మనము ఇందులో వేసుకుంటామండి. వేసుకున్నాక కొంచెం కొంచెంగా వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా అయితే మంచిగా అయితే కలుపుకోండి. మీకు ఎంత స్వీట్ తినాలి అనిపిస్తే అంతే తీసుకోండి. మీకు తక్కువ తినాలనిపిస్తే బెల్లం వచ్చి కొంచెం తక్కువే తీసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని బాగా అయితే దీన్ని కలుపుకోవాలన్నమాట. నేను వేసుకున్న 3 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా వచ్చేసిందండి. స్వీట్ కూడా చాలా కరెక్ట్గానే వచ్చింది. మీకు ఇంకా స్వీట్ తక్కువ తినాలి అనిపిస్తేనే కొంచెం ఒక హాఫ్ కప్ అలా అనేసి తక్కువ అలా చేసుకోండి. ఎక్కువసేపు మనము గెరటితోనే కలపలేం కదా, అందుకోసము చేతులు బాగా శుభ్రం చేసుకొని చేత్తో కూడా ఇలా కలిపేయండి. కలిపేసాం కదా, ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకోండి చేతికి. తీసుకొని ఇంకా మీకు ఏ సైజ్ లడ్డు కావాలో ఆ సైజ్ వచ్చి మీరు చేసుకోవచ్చు అన్నమాట.
చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి ఈ లడ్డూలు అయితే. చూసారు కదా ఎంత బాగా వస్తుండాయో. నేను అలానే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని లడ్డూలు అయితే నేనైతే చేసుకున్నాను. చూసారు కదా, నాకైతే 3 ప్లేట్స్ అలా వచ్చినాయి అన్నమాట లడ్డూలు. అన్ని లడ్డూలు చేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఒక స్టోరేజ్ బాటిల్ తీసుకున్నాను. బాటిల్ తీసుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే ఇందులో పెట్టేస్తున్నానండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకలి వేసినప్పుడు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు, పిల్లలు స్నాక్స్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఈ లడ్డూలు వేయొచ్చు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్.